హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ప్రతి సంవత్సరం కార్తీక మాసం వచ్చిందంటే ప్రతి ఇంటి ముందు దీపాల వెలుగు కనిపిస్తుంది. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా, దీపం ఎందుకు వెలిగిస్తారు, దాని వెనుక ఉన్న శాస్త్రీయ కారణం ఏమిటని? The video. Karthika మాసంలో దీపాలు వెలిగించడం అనేది ఆధ్యాత్మికంగా కాదు, శాస్త్రీయంగా scientific reason కూడా చాలా ముఖ్యమైన అర్థం కలిగి ఉంది. ఇప్పుడు చూద్దాం ఆ సైంటిఫిక్ రీజన్ని. మొదటిది, వాతావరణంలోని మార్పులు అండ్ అలాగే ఆరోగ్యం. కార్తీక మాసం అంటే సాధారణంగా అశ్వయోజన తర్వాత శరదృతువు నుంచి హేమంత ఋతువుకు మారే కాలం. ఈ సమయంలో వాతావరణం చల్లగా మారుతుంది, వాయువులో తేమ పెరుగుతుంది, బ్యాక్టీరియా, వైరస్ వేగంగా పెరుగుతాయి. దీపంలో వాడే నూనె ఇది యాంటీ బ్యాక్టీరియా, యాంటీ ఫంగస్ గుణాలు కలిగి ఉంటుంది. దీపం వెలిగించడం వల్ల ఆ నూనె గాలిలోకి వెళ్ళి ఆ సూక్ష్మజీవులను తగ్గిస్తుంది. 2, కాంతి శక్తి అండ్ అలాగే మనసు ప్రశాంతత. శాస్త్రీయంగా లైట్ ఎనర్జీ మన మెదడు మీద ప్రభావం చూపుతుంది. దీపం వెలిగినప్పుడు మనసు శాంతి, ఆనందం, కాన్సన్ట్రేషన్ పెంచుతాయి. కాబట్టి దీపం వెలిగించడం ఒక మెంటల్ థెరపీ లాంటిది. 3, carbon purification effect. దీపం వెలిగించడం వల్ల కొంతమేరకు కార్బన్ పార్టికల్ ఉత్పత్తి అవుతాయి. అవి చిన్న పరిమాణంలో గాలిలోకి హానికరమైన కణాలను ఆకర్షించి గాలిని శుద్ధి చేయడంలో సహాయం చేస్తాయి. 4, energy balancing concept. దీపాన్ని వెలిగించినప్పుడు ఆ అగ్ని వలన నెగిటివ్ ఎనర్జీ తగ్గి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఇది సైంటిఫికల్గా మన గదిలో అయాన్ బ్యాలెన్స్ని మెరుగుపరుస్తుంది. 5, regular practice equal to discipline. రోజూ ఒకే సమయానికి దీపం వెలిగించడం వలన సర్కాడియన్ రిథమ్ అంటే బాడీ బయాలజికల్ క్లాక్ క్రమపద్ధతిగా ఉంటుంది. అంటే నిద్ర, ఆహారం, శరీరం వేడి నియంత్రణ బాగుంటుంది. దీని యొక్క సారాంశం ఏమిటంటే, దీపాలు వెలిగించడం కేవలం భక్తి కాదు, అది మన ఆరోగ్యం, మానసిక ప్రశాంతత, గాలి స్వచ్ఛత మరియు శక్తి సమతుల్యానికి సంబంధించిన ఒక శాస్త్రీయ పద్ధతి.